రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు ప్రపంచమంతా వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటుంది. కానీ కాశ్మీర్లోని ఒక హైవేపై డెబ్బై ఎనిమిది వెహికల్స్లో రెండు వేల ఐదు వందల నలభై ఏడు ఇండియన్ CRPF జవాన్లు జమ్మూ కాశ్మీర్ నుంచి శ్రీనగర్ వైపు వెళ్తున్నారు. కానీ అదే సమయంలో అదిల్ అహ్మదార్ అనే ఇరవై రెండేళ్ల ఒక టెర్రరిస్టు ఒక కారులో మూడు వందల యాభై కిలోల బాంబుని తీసుకొని హైవే మీదుగా వేగంగా దూసుకువచ్చి జవాన్ బస్ని ఢీకొట్టాడు. ఆ ఒక్క క్షణంలో మూడు వందల యాభై కిలోల బాంబు పేలి నలభై మంది జవాన్లు అమరులయ్యారు. బస్సు పేలిన ఆ క్షణంలో నలభై మంది జవాన్ల శరీరాల్ని గుర్తుపట్టలేనంత మాంసపు ముద్దలుగా మారిపోయింది. ఈ దాడి చేసింది జైషే మహమ్మద్ అనే ఒక టెర్రరిస్ట్ చేపించాడు. పన్నెండు రోజుల తర్వాత దీనికి ప్రతీకారంగా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పాకిస్తాన్లోని బాలాకోటలోని టెర్రరిస్ట్ స్థావరాలపై ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. అసలైన కథ ఇక్కడే స్టార్ట్ అయింది. మరుసటి రోజు ఆకాశంలో జరిగిన ఒక సంఘటన, ఒక యోధుడు శత్రు దేశాలకి చిక్కుకున్నాడు. పాకిస్తాన్ నేలపై ఒంటరిగా నిలిచిన ఆ ఒక్క వ్యక్తి ఎవరు? ఆ సమయంలో అతని కళ్ళల్లో భయం లేదు, మాటల్లో వణుకు లేదు. మీసం మిలేసి నిలిచిన ఆ సింహం గురించి తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని కింద కామెంట్ చేయండి.